ఇక సూచి నేలకు సూచి 50 అంశాల్లో అట్టడుగున భారత్. బీజేపీ పాలనలో దుర్భర స్థితిలోకి దేశం అని చెప్పేసి ఆర్థిక, సామాజిక, ఆరోగ్య, ఆహార భద్రత, పారిశ్రామిక రంగాల్లో దేశం అధోగతి, ద్రవ్యోల్బణం, నిరుద్యోగిత, ఉత్పాదకత, పౌర స్వేచ్ఛ సూచీల్లో అధోపాతాళానికి కుండ బద్దలు కొట్టిన చాట్ బాట్ Grok అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చూడుండ్రి, బీజేపీ పాలనలో పరుగులు పెడుతుంది దేశం. బీజేపీ పాలనలోనైనా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంలా కాకుండా భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అని చెప్పేసి ప్రజలు చెప్పుకుంటారేమో అని చెప్పేసి చిన్నప్పటి నుంచి ఇక తాత ముత్తాతల నుంచి చిన్నప్పటి నుంచి చెప్పుకుంటానే వస్తానే ఉన్నారు కదా, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పేసి. కాకులను కొట్టి గద్దలకు వంచి పెట్టుకుంటూ పోతే భారతదేశం ఇప్పుడు కాదు ఇంకో 100 ఏండ్లైనా గిట్లనే బీజేపీ అసొంటి పార్టీలు అధికారంలో ఉంటే, బీజేపీ అసొంటి పార్టీలు దేశానికి అన్యాయం చేయదలుస్తే మొత్తం మీద ఇంకా 100 ఏండ్లైనా అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఇంకా కింది స్థాయికి దిగజారిపోయే పరిస్థితులు ఈడ కనబడతా ఉన్నాయి, మనం చూడొచ్చు. బీజేపీ పాలనలో దేశం అధోగతి పాలైంది. 50 సూచీల్లో భారత్ అట్టడుగున నిలిచింది. తమ పాలనలో దేశం దేదీప్యమానంగా వెలుగుతున్నట్టు బీజేపీ చేసుకుంటున్న ప్రచారం బూటకమని ఏ చాటుబాటు Grok కుండలు బద్దలు కొట్టి మరీ రుజువు చేసింది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. కుండ బద్దలు కొట్టిందల్లా AI Grok చాటుబాటు Grok కుండ బద్దలు కొట్టింది. బీజేపీ పాలనలో దేశం అధోగతి పాలైంది, పాతాళానికి తొక్కబడ్డది అని చెప్పేసి కుండ బద్దలు కొట్టింది. ఎన్ని అంశాలు? 50 అంశాలలో మొత్తం మీద అధో పాతాళానికి దేశం దిగజారిపోయింది. ఘోరమైన పరిస్థితులు ఇవి ఒకసారి మనం చూసుకుందాం. ఆనందమయ దేశాలలో 118వ ర్యాంకుకు పతనమైంది. ఆకలి సూచిలో సూడాన్, రువాండా, కాంగో వంటి అతి పేద దేశాల కంటే ఒకసారి చూడండి, గతంలో అతి పేద దేశాలైనా ఇవి ఆకలి సూచిలో అంటే ఆకలితో పెరిగిపోతున్న పేదల సంఖ్యలో సూడాన్, రువాండా, కాంగో వంటి దేశాలు పేద దేశాలని చెప్పుకుంటారు. వాటికంటే కూడా భారతదేశం అట్టడుగు స్థాయికి దిగజారిపోయింది అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. పేదలను దోచి పెద్దలకు పెడుతుంది బీజేపీ సర్కార్ అని అర్థం చేసుకోవడము ఇక్కడ ఈజీ అవుతుంది. మీరు చూడాలి, పేదల నడ్డి విరుస్తుంది బీజేపీ సర్కార్ అని నేను ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో మొత్తుకుంటానే ఉన్నా. పేదలను కొట్టి పెద్దలకు వంచుతా ఉన్నది, కాకులను కొట్టి గద్దలకు వంచుతా ఉన్నది బీజేపీ సర్కార్ అని ఎప్పటి నుంచో మొత్తుకుంటానే ఉన్నాం. ఇప్పుడు అదే అయింది. చాటుబాటు Grok కుండ బద్దలు కొట్టింది. బీజేపీ హయాంలో భారతదేశం ఆగమైపోయింది. 50 సూచీలలో కిందికి దిగజారిపోయింది. దేశ ప్రగతికి కీలకమైన ఆర్థిక, సామాజిక, విద్య, వైద్య, పారిశ్రామిక రంగాలతో పాటు భద్రత, లింగ సమానత్వం, పౌరస్వేచ్ఛ, నిరుద్యోగిత, ప్రజాస్వామ్యం, ద్రవ్యోల్బణం తదితర సూచీల్లో భారత్ అట్టడుగున నిలిచింది. చూడుండ్రి. ఇక Grok చాటుబాటు రాంగ్ అంటారేమో బీజేపీ నాయకులు, ఏ Grok అంతా తూచంటారేమో. ఏ Grok ఏదైతే చెప్తా ఉన్నదో గా ఏని నమ్ముతారా ఎవరన్నా? అదంతా ఉట్టిదే తూచ్ అని చెప్తారు కావచ్చు. ఇది చూసిన తర్వాత నిజమొల్లా ఉప్పుతోటి 9 కొందామంటే ఘోరమైన పరిస్థితులు, పేదలు కడుపు నిండా 3 పూటలు తినలేని పరిస్థితులు. ఎంతో మంది పేదలు ఉన్నారు దేశంలో, రోడ్డు మీద పడుతున్నోళ్ళు ఉన్నారు, వాళ్ళని ఆదరిద్దాం అక్కున చేర్చుకుందామని లేదు. ఇక పేదరికం స్థాయి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారి సంఖ్య పెరుక్కుంటా పెరుక్కుంటా పెరుక్కుంటానే పోతా ఉన్నది. ఎప్పుడు పీల్చుడు పిప్పి చేసుడు. ఇప్పుడు పొద్దున్న దాకా కూలి పోతే 800 రూపాయలు వస్తాయి. 800 రూపాయలల్లా 500 నుంచి 600 రూపాయలు ఒక రోజు ఖర్చు లేని ఎంత సామాన్యుడైనా నూనె ప్యాకెట్, ఉప్పు, పప్పు, కూరగాయలు ఇట్లా. ఇక మళ్ళీ రైతుల దగ్గర తక్కువ అనేది ఉంటాయి కూరగాయల ధరలు. మార్కెట్లకు రాగానే అగ్గి మీద గుగ్గిలం లెక్క అగ్గి కంటే పిరం అయితే అవి ఎట్లయితో తెలియదు. చాలా ఉన్నాయి. నూనె ప్యాకెట్ పెంచిండ్రు, ఉప్పు ధరలు పెంచిండ్రు, పప్పు ధరలు పెంచిండ్రు. ఏం కొనాలన్నా పేదలకు ఘోరమైన పరిస్థితులే ఉన్నాయి. పేదలకు తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితులనే ఉన్నాయి. ఇంకా పేదలు పేదలుగానే మిగిలిపోతా ఉన్నారు. బీజేపీ నాయకులు ఏం డబ్బా కొట్టుకుంటారనల్లా? డబుల్ ఇంజన్ సర్కార్ ఏండ్రి, రాష్ట్రంలో దేశంలో ఒకటే ఉండాలే. మొన్న ఏమన్నాడు కిషన్ రెడ్డి, దేశం పరిస్థితి ఇట్లున్నది, ఆర్థిక పరిస్థితి సెటరైట్ చేస్తాం, ఆర్థిక పరిస్థితులు అన్ని చక్కదిద్దుకునేలాగా చేస్తాం, మీరు బీజేపీకి తెలంగాణ రాష్ట్రంలో అవకాశం ఇయ్యండ్రి, బీజేపీ పార్టీని గెలిపిండ్రి అని చెప్పేసి కిషన్ రెడ్డి మాట్లాడిండ్రు. ఇవాళ బయటకు వచ్చి కిషన్ రెడ్డి ఈ అంశం మీద కంపల్సరీ మాట్లాడాలి. బీజేపీ ఎంపీలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు ఈ అంశం మీద మాట్లాడాలి. బీజేపీ ఇక్కడున్న బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు కేంద్రంలో దీని మీద చర్చలు జరిగేలాగా మాట్లాడాలి. దేశ స్థాయి కిందికి దిగజారిపోతా ఉన్నది. ఒక అంశము రెండు అంశాలు కాదోల్లా, 50 సూచీలల్లా కిందికి దిగజారిపోయింది ఆ దేశము. ఇక చెప్పుండ్రి, మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం, మేము దేశాన్ని నెంబర్ 1 స్థాయికి నిలబెట్టబోతున్నాం, ఎన్నో ట్రిలియన్ డాలర్లే మా సంకల్పం, ఇన్ని ట్రిలియన్ డాలర్లలో దేశాన్ని నిలబెట్టుడే మా సంకల్పం. ఇప్పుడు చెప్పుండ్రి. ఇక Grok టాకు మొత్తం మీద లావట్టి డమాల్నే ఎత్తేసింది. ఆనందమయ దేశాలలో 118వ ర్యాంకు పతనమైంది. ఆకలి సూచీలో సూడాన్, రువాండా, కాంగో వంటి అతి పేద దేశాల కంటే అట్టడుగు స్థానంలో భారత్ నిలిచింది. పత్రికా స్వేచ్ఛలో ర్యాంకు 140 నుంచి 159కి పడిపోయింది. ప్రజాస్వామ్య సూచీలో 2014లో భారత్ 27వ స్థానంలో ఉండగా ఇప్పుడు 47వ ర్యాంకుకు దిగజారింది. హెల్త్ అండ్ సర్వైవల్ ఇండెక్స్లో 2014లో 114వ స్థానంలో ఉండగా ప్రస్తుతం 142వ ర్యాంకుకు పడిపోయింది. పింఛన్ సూచీలోను అట్టడుగున నిలిచింది. ఇక చెప్పుండ్రుల్లా, ఇక చెప్పుర్రు, వీళ్ళట భారతదేశాన్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తారట. భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలని, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చూడాలని modi కలలు కంటా ఉన్నారట. ఇక ఇది గిట్లుంటే modi కలలు సాకారమైనట్లే, దేశ ప్రజల కలలు సాకారం చేసినట్లే.